ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు ఇంకా దాదాపు మనకు ఇంకొక ఐదు నెలలు గడిస్తే మూడు సంవత్సరాలు అంటే మూడున్నర ఏళ్ళు పెట్టం మనకు మూడున్నర సంవత్సరాలు అసెంబ్లీ ఎన్నికల సమయం సహజంగా ఏ రాజకీయ పార్టీలు అయినా సరే అంతర్గత అనేక రాజకీయ విషయాలు ఉంటాయి ఏ రాజకీయ పార్టీలైనా ఉంటాయి ప్రధానంగా మనము నేను రాజకీయంగా దూరం ఆలోచనతోటి నాకున్న ఆలోచనలని ఒకసారి మీడియా ద్వారా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానివ్వండి అటు టీఆర్ఎస్ కానివ్వండి ఇంకా ఎవరికైనా కొంత ఇది కొంత ఆలోచన చేసే యొక్క విధంగా ఉంటుందని నా అభిప్రాయం మనము ఈ ఒక వారం రోజుల నుంచి ఒక వన్ వీక్ నుంచి మనము ఈ లేఖలు రాజకీయ లేఖలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి లేఖలు కేసీఆర్ కుటుంబంలో లేఖల కలకలం కుటుంబంలో కలకలం దాని మీద వివరణలు దాని మీద ఒక చర్చ ఏమో జరిగిపోతుందని ఒక చర్చ పిల్లలు దారి తక్కినట్టున్న అనుకోవచ్చు పిల్లలు దారి తప్పినట్టున్నారు భవిష్యత్ అనుకోవచ్చు అనుకుంటున్నా నేను అనుకుంటున్నా దారి తప్పవచ్చు కేసీఆర్ కూతురు కాబట్టి మీడియా ఇంపార్టెన్స్ ఇస్తున్నది ఈరోజు ఇంత లైవ్ ఎక్కువ రావడం కారణం ఏంటంటే కేసీఆర్ కూతురు కాబట్టి కవిత ఆ ఇంపార్టెన్స్ మీడియాలో వస్తున్నది కుటుంబం ఒక ప్రాంతీయ పార్టీ నడుస్తుంది కాబట్టి చర్చకు దాడి తీస్తున్నది ఒక కుటుంబం ప్రాంతీయ పార్టీ నడిపిస్తుంది కాబట్టి ఈ చర్చ ఈమె లేఖలు లేఖలు మా ప్రధాన పార్టీ మాకు శత్రువైన బీజేపీని బలాన్ని పెంచడానికి వాళ్ళ కార్యకర్త నాయకులను కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనేది నా అభిప్రాయం నేనే అంటే కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు బీజేపీకి ఎందుకు మీరు స్పేస్ ఇస్తున్నారు రాజకీయానికి ఎందుకు మీరు స్పేస్ ఇస్తున్నారు అని నేను కాంగ్రెస్ బీఆర్ఎస్ నడుస్తూనే ఉంది మీరు తెలంగాణ రాజకీయాల్లో ఉనికి బీజేపీ లీడర్షిప్ ఉనికి లేదు అలాంటి పార్టీకి మీరు ఎందుకు కొట్లా మీరు మీరు ఇంట్లో గొడవే అది మీ కార్యకర్తల వృద్ధి మీ కార్యకర్తలు డిస్టర్బ్ అయ్యి మళ్ళీ బీజేపీకి పోదామని ఆలోచన మీరు ఎందుకు కలిగిస్తున్నారు అవసరమా అనేది నాకున్న రాజకీయ ఆలోచనలు నేను ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ నేను అనను కానీ ఎవరు వాళ్ళు నేనేదో అని ఫీల్ అవుతా మటు అది అది మంచిది కాదు అన్న సలహా ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా కేసీఆర్ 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 తోటే ఆ పార్టీ ఉనికి కేసీఆర్ తోటే ఆ కేటీఆర్ కానీ హరీష్ కానీ కవిత కానీ కేసీఆర్ అనే నాయకుడు అనేవాడు లేకపోయి ఉంటే ఈరోజు కవిత కేటీఆర్ హరీష్ రావు కాదు వాళ్ళు లీడర్ కాదు కవిత కూడా డైరెక్ట్గా లీడర్ కాదు ఒక తండ్రి కూతురుగా లీడర్గా ఎస్టాబ్లిష్ అయింది నేను చూసినా నిన్న కవిత మా నాయన దేవుడు చుట్టూ దయ్యాలు చెప్పి దేవుడు అంటూనే మీ నాయనని అటు దేవుడు అంటున్నావు దయ్యాలు అంటున్నావు మిమ్మల్ని ఏ చెట్టు అయితే కాపాడు మీ చెట్టునిలా బతుకుతురు ఆ చెట్టునే నరికే ఒక అది అంటారు చూడు మనం కొమ్మ మీద కూర్చొని తన కొమ్మ తను నరుకున్నట్టు మీరు నరుక్కోండి మీరు ఏమనగండి మాకు సంబంధం లేదు కానీ మీ నరుకునుడు ఈ లీకులు ఈ లుకలుకలు మీ లుకలుకలు మీ లీకులు ఇవన్నీ అటు బీజేపీని బలాన్ని చేకూర్చేటట్టుగా ఉన్నాయి ఇంత మీరు ఏదో రాజకీయ నాయకులుగా అంటున్నారు కదా ఈ ఆలోచన మీకు ఎందుకు లేదు ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలంగాణ ప్రజలు పరిపాలన పరంగానే కాంగ్రెస్ పార్టీకి పట్టంగా అధికారం ఇచ్చే ఒక సాంప్రదాయం ఉంది రాజకీయాల్లో మనము ఆనాటి మహాత్మా గాంధీ నెహ్రూ కాలం చేస్తే ఇందిరాగాంధీ కాలం నుంచి కూడా మరి ఆనాటి ఇందిరాగాంధీ కానివ్వండి తర్వాత రాజీవ్ గాంధీ గారు కానివ్వండి తర్వాత సోనియా గాంధీ గారు ఇప్పుడు ప్రజెంట్ రాహుల్ గాంధీ గారు పరిపాలన కాంగ్రెస్ పార్టీ పరిపాలన పరంగా ఎప్పుడు మంచి పరిపాలన అందిస్తుంది ఒక పరిపాలన పరంగానే కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరుగుతుంది ప్రజలు దేశ ప్రజలు రాష్ట్ర ప్రజలు పరిస్థితులు మతం యొక్క భావ మత మతం పేరు మీద మతం సెంటిమెంట్ మతం సెంటిమెంట్ మీద హిందూ సెంటిమెంట్ మీదనే బీజేపీ రాజకీయాలు చేస్తుంది ఆనాటి నుంచి ఈనాడు వరకు అధికారం కూడా వాళ్ళకి అట్లే వస్తుంది అట్లనే వస్తుంది ప్రజలకు పరిపాలన అందించే దాంట్లో సక్సెస్ఫుల్గా రాజకీయ పార్టీగా కాంగ్రెస్కు అధికారం ఇస్తున్నారు గెలిచినప్పుడు ఎప్పుడైనా ఉద్యమంలో ప్రాధాన్యత తీసుకుని రాష్ట్ర విభజన కార్యకులేదు కాబట్టి కేసీఆర్కి అవకాశం ఇచ్చారు హిందూ మతం పేరు మీద దేశ రాజకీయాలు మోడీకి ఇచ్చే కానీ రాష్ట్రంలో ప్రజలు మోడీ ఇక్కడ బీజేపీకి అవకాశం ఇప్పటివరకు రాలే రాలేదు నిజం చెప్పాలంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ రాజకీయంగా ఈ రాష్ట్రంలో ఫస్ట్ కాంగ్రెస్ ఉంది రాష్ట్ర రాజకీయాల్లో రెండో స్థానంలో బిఆర్ఎస్ ఉంది మూడో స్థానంలో బీజేపీ ఉంది రాష్ట్ర రాజకీయాల్లో దేశ రాజకీయాల్లో కమ్యూనిస్టులు ఉన్నారు సిపిఐ సిపిఎం ఉన్నారు కానీ వాళ్ళు పరిపాలనతో అవకాశాలు వాళ్ళకు వచ్చే అవకాశాలు లేవు అప్పుడు లేవు ఇప్పుడు లేవు రాజకీయ పార్టీగా వాళ్ళ ఊరికి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళకు 미래도 니가 할 일이야. 미래도 야 미래도 미래도 니가 미래도 니 미래도 니가 할 일이야. 미래이야미 미래도 니가 할 일이야. 미래도 니가 할 일이야. 미래도 니가 할일이 ఆ దేవుడినే జింద సమాధి చేసే మాటలు మాట్లాడుతున్నా తండ్రిని దేవుడు అంటున్నావు కేసీఆర్ దేవుడు అంటున్నావు ఆ దేవుడిని జింద సమాధి చేసే ఒక రాజకీయ పరమైన పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నేను ఒక ఇది ఇది నా అభిప్రాయము పార్టీ అభిప్రాయం కాదు ఇది నా అభిప్రాయం నాకెందుకో కొంత వీళ్ళు ప్రవర్తన చూస్తుంటే కేసీఆర్ గారి యొక్క కుటుంబం యొక్క అంటే మేజర్గా కవిత ప్రవర్తన చూస్తుంటే ఏదో డిప్రెషన్లో ఉండి తొందరపడి ఈ యొక్క లేఖలు విడుదల చేసి మీ యొక్క పార్టీ ఉనికిని దెబ్బతీస్తూ బీజేపీని రాజకీయంగా పెంచి పోషించే యొక్క పరిస్థితులు కలిగిస్తుందని నా ఆలోచన దీని మీద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల్లో మేము అలాంటి కావాల్సిన అవసరం మాకు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటే వాళ్ళ ఇంటి వాళ్ళ వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటే వాళ్ళ ఇష్టం అది వేరు కానీ వాళ్ళు కొట్లాడే బీజేపీని బలంగా చేకూర్చే రాజకీయంగా బలంగా చేకూర్చే పరిస్థితులు కలిగిస్తున్నారు అంటే నేనేమంటున్నా రాజకీయంగా కవిత బలవంతురాలు అని నేను అనుకోను ఎందుకంటే బీఆర్ఎస్ అంటే కేసీఆర్ కేసీఆర్ అంటేనే బిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ దేశ రాజకీయాల్లో రాష్ట్ర వారి వారి నాయకత్వంలో అన్ని మేము మేమందరం కూడా ఒక సెక్యులర్ భావాలతో ప్రజా పరిపాలనలో మేము ఎప్పుడు కూడా పనిచేస్తాం బీజేపీ ఎప్పుడు కూడా హిందూ మత రాజకీాలతోటి వాళ్ళ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తారు కాంగ్రెస్ తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీగా బీఆర్ఎస్ కూడా సెక్యులర్ భావాలతోనే ఉంటుంది నాకు తెలిసిన కాడికి కేసీఆర్ రాజకీయాల్లో ఉన్నంత కాలం ఆయన ఉనికి ఉంటుంది కానీ కుటుంబం యొక్క ఉనికి ఉండదు అనేది నా అభిప్రాయం ఈరోజు నేను ఈ చేయడానికి కారణం కూడా ఏంటంటే వీళ్ళు కేసీఆర్ యొక్క కుటుంబము ఎవరిది వాళ్ళు వాళ్ళు వాళ్ళే పొలిటికల్ పరిసరాలుగా ఊహించుకొని తండ్రి మీద దండయాత్ర చేస్తూ బీజేపీ పార్టీని వాళ్ళ పార్టీని వాళ్ళు ముంచుకుంటూ బీజేపీని పెంచి పోషించే రాజకీయంగా పెంచే విధంగా ఈ యొక్క వీళ్ళ పరివర్తన ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ శత్రువైన బీజేపీ బలంగా లేదు బలా రాజకీయ బలంగా లేదు తెలంగాణ రాజకీయాల్లో లేని బలాన్ని కవిత లీకులు లేకులు లే లేఖల లీకులతోటి ఈ జనరల్గా ఏమొస్తుంది బయట ఏమనుకుంటారు వాళ్ళ ఓటర్స్ బీఆర్ఎస్ ఓటర్స్ కానీ బీజేపీ కార్యకర్తలు ఏమనుకుంటారు సరే వీళ్ళు వీళ్ళు ఇళ్ళలా పంచాయతీ నడుస్తున్నది సరే కాంగ్రెస్ లాంటి ఆల్రెడీ ఫ్లో ఆడ ఎక్కువ లీడర్షిప్ ఉంటుంది ఆడ అవకాశాలు ఉన్నాయి బీజేపీకి పోదామని వాళ్ళ బీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళ నాయకులు అనుకోని అటుదిక్కుపోయే ప్రమాదం ఉంటుంది అట్లా బీజేపీకి ఎదుగుదల వచ్చే అవకాశం ఉంటుంది అనే ఆలోచనలు నేను మాకు వచ్చే నష్టం మా నష్టం ఏంటంటే మాది మాకు నష్టం కాదు వీళ్ళు ఆ నీటి పంచాయతీని బీజేపీకి ఉపయోగపడే విధంగా ఉంటుంది వీళ్ళు పంచాయతీ చేసుకుంటూ పోతుంటే అనేది అంతే కదా వాళ్ళ కార్యకర్తలు నాయకులు డిస్టర్బ్ అవుతారు కదా బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకుడు డిస్టర్బ్ అయ్యి వీళ్ళు కొట్లాడుకుంటున్నారు వీళ్ళంతా ఏది పంచాయతీ అని వాళ్ళు మా కుమ్మల ముస్తారని వాళ్ళు అనుకోని వాళ్ళ కార్యకర్తలు లీడర్స్ అనుకోని బీజేపీకి పోదాము టైం చూసుకొని అనే ఒక పరిస్థితులు వస్తాయి అన్నమాట వీళ్ళు తండ్రి గురించి పూర్తి అవగాహన కూతురు లేకపోవడం దురదృష్టకరం రాజకీయ అవగాహన లేకపోవడం దురదృష్టకరం కానీ ఇప్పుడు ఎవరిది వాళ్ళు నేను ఈరోజు ఈ చిట్చాటు ప్రధానంగా చేయడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఈ కుటుంబ పంచాయతీలో కేసీఆర్ యొక్క కుటుంబం కేసీఆర్ కుటుంబం యొక్క పంచాయతీ ఈ కవిత లేఖలు ఇది ఆ కుటుంబానికి రాజకీయంగా నష్టం చేకూరుతుంది అనేది వాళ్ళ వ్యక్తిగత విషయం అది వాళ్ళ పార్టీని వాళ్ళు చంపుకోవడము బతికించుకోవడమా అనేది వాళ్ళ వ్యక్తిగత అంశం అది కానీ వీరి యొక్క కవిత లేఖలు కవితల యొక్క కవిత యొక్క రాజకీయ పనితీరు వల్ల ఈ కుటుంబంలో తగాదాలు మొదలైనట్టున్నాయి అని బీఆర్ఎస్కు ఉన్న ఓటు బ్యాంకు బిఆర్ఎస్ ఉన్న కార్యకర్తలు వాళ్ళు కొంత డిసప్పాయింట్ అయ్యి వాళ్ళు బీజేపీకి పోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాంగ్రెస్కి ఎందుకు రారు అనంటే కాంగ్రెస్ ఆల్రెడీ మా దగ్గర చెరువు నై నీళ్లు ఉన్నాయి మా దలుగుల వారుతున్నాయి మాకు మాకు ఆ ఇబ్బంది ఉండదు కానీ బీజేపీ లీడర్షిప్ లేదు కాబట్టి తెలంగాణలో ఈ కవిత లేఖలు బీఆర్ఎస్ని కొన్న కార్యకర్తలను వాళ్ళ నాయకులను కన్ఫ్యూజ్ చేసి వాళ్ళందరూ భవిష్యత్తులో బీజేపీ దిక్కుపోయే ప్రమాదం ఉందనేది నా యొక్క ఆలోచన ఈ లేఖలు లీకులు కొంత మీడియాలో లైవ్లో పనికి ఏమో కానీ భవిష్యత్తులో రాజకీయంగా మీది మీరే రాజకీయ ఆత్మహత్య చేసుకుంటూ బీజేపీని పెంచుతున్నట్టుగా నా నాకు వచ్చినటువంటి అనుమానం ఇది ఎవరు నేనని కాదు ఎవరు నేను నేను ఎవరొప్పు ఎవరైనా మనము అసలు కేసీఆర్ లేకపోతే బిఆర్ఎస్ఏ లేదు కదా పార్టీ లేదు కదా అందుకే కేసీఆర్ దేవుడు అంటున్నాయి కేసీఆర్ కుంపంతున్నది మా బంధాలు ఏంటంటే మీ కొంప ఉంచుకుంటే ముంచుకోండి కానీ మా జాతీయ జాతీయ రాజకీయాల్లో నుంచి మొదలుకుంటే రాహుల్ గాంధీ గారు వారి కుటుంబము ఈరోజు రాష్ట్రం వరకు వారి నాయకత్వంలో మేము ఎప్పుడు కూడా బీజేపీకి వ్యతిరేకం మా జాతీయ స్థాయిలో మా శత్రువైన అయిన బీజేపీని ఈ రాష్ట్రంలో ఉనికి బీజేపీని మీరు ఇండైరెక్ట్గా మీరు కొట్లాడుకొని పంచాయతీలతోటి మీరు రోడ్ల పండు రోడ్ల మీద రోడ్డు మీదకి వచ్చి మీరు బీజేపీని వాళ్ళకు కొంత లేని రాజకీయ బలాన్నిచ్చే యొక్క పరిస్థితులు ఈ లేఖలు ఈ లిక్కులు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక కుటుంబానికి వారసుడు కొడుకు అవుతాడు ఏ చరిత్రలో కూడా కూతురు వారసు అయినట్టు ఎక్కడ కూడా ఏ చరిత్ర కూడా లేదు ఏ చరిత్రలో తీసుకున్నా కొడుకు లేని పరిస్థితిలో కూతురు వారసు రాళ్ళు కాల నిర్ణయంలో కానీ ఎక్కడ కూడా గా మన చరిత్రలో చూస్తే ఎక్కడ కూడా కొడుకే వలసైతాడు కానీ నా ప్రాబ్లం మా నా ఆలోచన ఏంటంటే అల్టిమేట్గా బీజేపీకి లేని దాన్ని వీళ్ళు కొట్లాడుకొని ఈమె లేక ఈ లేఖలతో ఒక కాంప్లికేటెడ్ చేసుకొని వాళ్ళ కార్యకర్తలను వాళ్ళ బీఆర్ఎస్ కార్యకర్త నాయకులను కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ ఆలోచన మళ్లించి ఇప్పుడు ఈ రోజులలో వెయ్యి రెండు వేల మంది ఏ లీడర్కైనా ఫాలోవర్స్ ఉంటారు ఇప్పుడు అది కామన్ అది ఎవరికైనా ఇప్పుడు మామూలుగా ఐదు వందలు వెయ్యి ఇది ఏ లీడర్కైనా ఫాలోవర్స్ ఉంటారు ఈ ఏజ్లో ఏ లీడర్కైనా ఉంటున్నారు ఫాలోవర్స్ ఇంకా మరి కొంత పర్సనాలిటీ పెద్ద పోతే ఒక ఐదు వేలు ఉంటారు ఒక పది వేలు ఉంటారు ఇట్లా అది పర్సనాలిని బట్టి ఉంటాయి కదా అంతా అది కామన్ గా ఏ లీడర్షిప్ లా సాధ్యంగా ఉండేటిదేత ఎపిసోడ్ ఇవన్నీ మనము ఈ వారం రోజుల నుంచి మీడియాలో జరుగుతున్నటువంటి రాజకీయ కథలు మీడియాలో కూడా రకరకాలుగా వార్తలు కూడా వస్తున్నాయి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా కొత్త పార్టీలు అనే ఒక చర్చ ఈ రకమైన చర్చ జరుగుతుంది ఈ రోజుల నుంచి మీడియాలో తెలంగాణ రాజకీయాల్లో ఆనాటి నుంచి ఈనాటి వరకు భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ బలంగానే ఉంటుంది రాజకీయంగా స్వాతంత్రం వచ్చిన కాళ్ళు స్టిల్ ఈ రోజు వరకు రాష్ట్ర విభజన తర్వాత పది సంవత్సరాలు ప్రజలు కి అవకాశం ఇచ్చారు పదిహేళ్ళ తర్వాత కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇది జగన్ పెరిగిన సత్యం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ గవర్నమెంట్కి రాజకీయంగా ఎలాంటి ఇబ్బంది లేదు ఈ లేఖలతోటి కవిత లేఖలతోటి కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కూడా నష్టం వచ్చింది ఈ రాష్ట్ర రాజకీయాల్లో రాష్ట్ర విభజన పేరుతో బిఆర్ఎస్ టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మొదటి నుంచి కూడా రాజకీయ ఉనికితో ప్రజల ప్రజల యొక్క బలంతో అండదండలతో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి తెలంగాణ రాజకీయాల్లో బలంగానే ఉంది కాంగ్రెస్ పార్టీ అంటే ఈ స్కామ్ ఆ స్కామ్ ఆ స్కామ్లు గేమ్లు అది అది అదొక పార్ట్ నా పాయింట్ ఏంటంటే రాజకీయంగా మునికి తెలంగాణ రాజకీయాల్లో కవిత లీ లేఖలు లీగులతోటి వాళ్ళ పార్టీ కార్యకర్తల లీడర్లు కన్ఫ్యూజ్ చేసి బీజేపీ బలోపేతాన్ని తోడ్పడుతున్నది అనే దాంట్లో నా వర్షన్ మీరు చెప్తే మీరు అడిగితే నేను చెప్పడం ఏంటే భవిష్యత్తును దుష్గా పెట్టుకొని మేము కాంగ్రెస్ కార్యకర్తల మేము అలర్ట్ కావాల్సిందే కేసీఆర్ బలంగా లేనిది ఏ పార్టీ అయ్యి అంటే రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీ ఇప్పుడు అధికారంలో లేనప్పుడు ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ బలంగానే ఉంది ప్రతిపక్షంలోనే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నప్పుడు సహజంగా గవర్నమెంట్ వచ్చినాక బలంగానే ఉన్నది ఉంటుంది ఉన్నది బీఆర్ఎస్ ఉద్యమం పేరు మీద రాజకీయంగా బలంగా ఎదిగింది ఆ ఉద్యమం నేపథ్యంలోనే ప్రజలు కేసీఆర్కి పట్టం కట్టారు కేసీఆర్కి పట్టం కట్టింది తెలంగాణ ప్రజలు రాజకీయ పరంగా కాకుండా అంటే కేసీఆర్కి కి వీళ్ళ లక్షర్ కి బహుశా లోతుగా ఆలోచన చేసే గుణం అతనికి ఉన్నది అతను కూడా లోతుగా ఆలోచన చేస్తాడు సెటిల్ చేయడం ఇష్యూ వచ్చినప్పుడు అంటే నా ఆలోచన ఏంటంటే వీళ్ళు కొట్లాడటంతో అందులో ఉన్న కార్యకర్తలు నాయకులు బీజేపీ దిక్కు పోకుండా మన దిక్కు మలుచుకునే ప్రయత్నం మనం చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ వైపు తెచ్చుకునే ప్రయత్నం మనం చేసుకోవాలి అని నా ఆలోచన నేను ఇది కూడా నేను సమయం సందర్భం వచ్చినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారితో పిసిసి ప్రెసిడెంట్ మైక్ గారితో కూడా మాట్లాడతాను నా ఆలోచనలు షేర్ చేస్తా ఇప్పుడు మీడియాకు మీడియా ద్వారా ఇట్లా వస్తుంది అనుకోని నేను మళ్ళీ ఇంకా మీ మీడియాకి చెప్పని కొన్ని విషయాలు నేను ఇన్ఛార్జ్ నటరాజన్ గారితో కానీ లేకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారితో మీ మహేష్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ గారు వారితో కూడా నేను నాకున్న ఆలోచనలను దృష్టికి తీసుకెళ్తాను వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు కన్ఫ్యూజ్ అయ్యి బీజేపీ అనే అవకాశం ఉంది అని అనుకుంటూ కాంగ్రెస్ మా నాయకత్వం కూడా అటు పోకుండా వాళ్ళందరినీ మన దిగు తీసుకోవాలని ఆలోచన చేయాలన్న నేను చెబుతూ బీజేపీ ఎదిగకుండా మన జాతర మనం చూసుకోవాలి వీళ్ళు వీళ్ళ యొక్క లేఖలు లేఖలతోటి ఇది మనం ఈజీగా తీసుకోవద్దు ఇప్పుడు వాళ్ళు గొడవడం వల్లనే కవిత ఏదో ఇదేదో రా రాజకీయాలు అన్నింటికి తిప్పుతుంది అంతేదో చేస్తుందని కాదు ఏం చేయలేదు ఏమైతుంది ఏం కాదు అది తెలుసు కదా ఏం కాదు కవిత ఏదో రాష్ట్ర రాజకీయాలు తిప్పేస్తుందని కాదు